Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలా, ఈ ప్రజలకి మంచి చేయాలా, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలా అని ఈరోజు ఈ ఎమ్మెల్యేలు కానీ వేమిరెడ్డి గారు కానీ అందరూ చేస్తూ ఉంటే దయచేసి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. ఎవరన్నా ఈ విషయాలు రాసేవాళ్ళు కానీ, మరి అదేవిధంగా వీడియోలు లేకపోతే కొన్ని ఈ టీవీ ఇష్యూస్లో కూడా దయచేసి ఇలాంటి కన్ఫర్మేషన్ లేకుండా గతంలో ఇలాంటివన్నీ వాళ్ళు రాస్తునేవాళ్ళు, వైసీపీ వాళ్ళు వాళ్ళకు వాళ్ళే ఊహించుకునేవాళ్ళు, వాళ్ళకు వాళ్ళే నా 10 మందిలో ఒక ఇద్దరు టీడీపీ అంటారు, చూడు ఈ టీడీపీ అని అన్యాయం చేశారు, వాళ్ళు కూడా వైసీపీ వాడే చెప్పడానికి అక్కడ చూపించేవాళ్ళు అనమాట. అలాంటి ఏదో కథలన్నీ ఆ భార్గవ రెడ్డి వీళ్ళంతా చేసినంత మోసాలు, శుద్ధ మోసాలు. మనందరం ప్రజలు కూడా మనం గమనించాలి. ఏంటంటే మరి నాయన మనం ఏదైనా కాలువ దోవుకోవాలా, పంట కాలువ లేదా కాలువ దోవుకోవాలంటే ఇక్కడ ఫారెస్ట్లో వెంటనే వచ్చి మనం జేసీబీలు అన్నీ సీజ్ చేస్తున్నారు వాళ్ళు, ఫారెస్ట్ వాళ్ళు. ఇప్పుడు సజ్జల 40 ఎకరాలు, పెద్ద రామచంద్ర ఒక 50 ఎకరాలు, మొత్తం అసలు ఆ ఫారెస్ట్ అడవినే ఆక్యుపై చేస్తుంటే వాళ్ళు ఏమంటారు? మరి మనం 10 మందికి ఉపయోగపడే కాలువ తవ్వాలంటే ఇబ్బంది. ఒకటే గమనించండి ప్రజలు కూడా, మనం ఎక్కడికెక్కడ మనం కూడా పోరాటం చేయాలా. వాళ్ళు ఎక్కడైనా సరే ఎలాంటి విషయం వస్తే మనం ఇమ్మీడియట్గా దాన్ని ఖండించాల్సిన అవసరం ఉంది, ఇమీడియట్గా చేయాల్సిన అవసరం ఉంది. ఎక్కడికక్కడ మనం ఎప్పుడో వేణుగోపాల్ రెడ్డి, మధురెడ్డి, మల్లాది రెడ్డి మేము ప్రెస్ మీట్ పెట్టబల్లే. మీరు అందరూ కూడా ఎక్కడికెక్కడ ఏ ఊళ్ళో ఎక్కడికెక్కడ వైసీపీ వాళ్ళు నోరు ఎత్తనీయకుండా వాళ్ళు చేసిన ఇన్ని మోసాలు ఒకటి కాదు రెండు కాదు, కొన్ని లక్షల మోసాలు. అసలు వాళ్ళు నోరు తెరిస్తే మాట్లాడకుండా కొట్టాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి నేను ప్రత్యేకంగా ఈరోజు నాకు ముందు తెలియదు పెట్టుకోవాలని, అయితే నేను నిన్న ఈ కొన్ని చూసాను, నేను వస్తా కావాలి నెల్లూరుకి వస్తా అప్పుడు అనిపించింది, ఇదేంద్రా పాపం ఇట్లా మంచి అనేది మంచి అయిపోతే చెడు ఎదురైంది ఎమ్మెల్యే గారికి. కాదు, తప్పది. మనం కూడా ప్రజలకు చెప్పాలా, వైసీపీ చేసినటువంటి మోసాలు చెప్పాలా, దాగాలు చెప్పాలా. మనం మన వాళ్ళు మంచి పనులు చేయడానికి చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో ఒకటి అలా ఎదురొచ్చినా సరే ఇంకా మంచి పనులు చేస్తారని తప్పకుండా సురేష్ గారికి మేమందరం కూడా కలిసికట్టుగా గట్టిగా అండగా ఉంటాం. మీరు చేసే మంచి కార్యక్రమాలకి మేము అందరం కూడా సపోర్ట్ చేస్తాం. మీరు ధైర్యంగా ముందుకెళ్ళండి. ముందుందు సమయం కూడా మీదే. నెక్స్ట్ ఎమ్మెల్యేగా కూడా మీరే అవుతారు. మీరు నిర్భయంగా ముందుకు పోండి. మేమందరం కూడా మా దళితులకు సంబంధించిన నాయకులు అందరం కూడా కలిసికట్టుగా చెప్తున్నాం. మీకు మేము అన్ని విధాల తోడోడు వాదోడుగా ఉంటాం, అండగా ఉంటాం. మీరు చేసే మంచి కార్యక్రమం అన్నిటికీ కూడా మేము సపోర్ట్గా ఉంటామని చెప్పి మీ ప్రెస్ ద్వారా వారికి కూడా తెలియజేస్తున్నాం.